ये अभी ड्रग कोई भी यूज नहीं करना बोल के अभी ये रैली निकाले अभी आप लोग जो प्लेज करे ना अम... మీకు మీ పేరెంట్స్ కు మీ ఫ్రెండ్స్ కి అందరికీ ఇన్ఫర్మేషన్ తెలిస్తే ఎవరు కూడా ఈ డ్రగ్ అనేది కన్సూమ్ చేయకుండా ఉంటారు దాని బారిన పడకుండా ఉంటారు అన్న ఉద్దేశంతోనే అవేర్నెస్ కల్పించే ఉద్దేశంతోనే మీకు ఈ రోజు ఈ మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది అందరూ కూడా మన దగ్గర ఇక్కడ ఈ మహారాష్ట్ర చుట్టుపక్కల ఉండడం వల్ల అందరూ కూడా ఈ కొంచెం గాంజాయి అనేది మన దగ్గర కొంచెం అడిక్షన్ స్టార్ట్ అయిపోయింది దీని రిగార్డింగే గత మూడు నెలల్లో మనము ఒక నాలుగు కేసులు రిపోర్ట్ చేసినాం ఒక రెండు కేజీల గాంజా సీజ్ చేసి తొమ్మిది మందిని అరెస్ట్ చేసి కూడా జైలుకు పంపించినాం అదే కాకుండా ఈ గాంజా వల్ల ఎవరైతే చేస్తున్నారో ఈ గాంజా ఎవరైతే వాడుతున్నారో అందరికి సంబంధించిన డాటా మనం మెయింటైన్ చేయడం జరుగుతుంది అదేవిధంగా మన ప్రజెంట్ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ డ్రగ్స్ మీద ఉక్కుపాదం మోపుతుంది ఎవరు కూడా డ్రగ్స్ అమ్మినా కొన్నా ట్రాన్స్పోర్ట్ చేసినా పండించినా కూడా వాళ్ళందరి మీద కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది అదేవిధంగా అసైన్మెంట్ భూములల్లా ఈ గాంజాయిని కల్టివేట్ చేస్తే ఆ అసైన్మెంట్ పట్టా వాళ్ళకు రద్దు చేసేసి ఆ గవర్నమెంటే ఆ భూమిని తీసుకోవడం కూడా జరుగుతుంది కాబట్టి మీకు ఎవరైనా గాంజాకు సంబంధించిన అమ్ముతున్నారు కొంటున్నారు అనే ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా మీకు మా టోల్ ఫ్రీ నెంబర్ చెప్తే మీ ఇన్ఫర్మేషన్ ని మేము సీక్రెసీగా ఉంచుతాం ఈ గాంజా వల్ల ఒక పర్సన్ సఫర్ కాడు ఫస్ట్ ఆ పర్సన్ తో ఫ్యామిలీ సఫర్ అవుతుంది ఫ్యామిలీ తర్వాత అక్కడ ఉన్నటువంటి విలేజ్ విలేజ్ తర్వాత మొత్తం ఆ ఊరు ఊరంతా కూడా మొత్తం సఫర్ అవుతాడు కాబట్టి ఈ గాంజా వల్ల యూత్ అంతా కూడా ఒక జనరేషన్ అంతా కూడా ఖరాబ్ అయిపోతే ఇప్పుడు మనకు తెలుసు ఈ రోజు పౌరులు రేపు మన భారత బాల్ పౌరులు ఈ రోజు పిల్లలే రేపటి బావి బావి కాబట్టి పిల్లలకు ఏం జరిగినా కూడా ఒక జనరేషన్ ఖరాబ్ అయిపోతే దేశ వ్యవస్థనే నష్టపోతుంది కాబట్టి దీని గురించి గాంధ ఎవరు కూడా యూజ్ చేయకుండా ఉండాలని చెప్పేసి మీ పేరెంట్స్ మీరు అవేర్నెస్ కల్పిస్తారని ఒకసారి అందరు కూడా ఒక ప్రేయర్ చేపిస్తాం అందరి చేతి ముందుకు చాపి ఆ ప్రేయర్ చదవాలా ఓకేనా एक प्लेट पोजिशन प्लेट पेशन प्लेट सेकेंड ड्रग अब्यूज आई एम अवेयर ऑफ द हाल इफेक्ट ऑफ ड्रग्स डेडिकेशन टू वर्स द ग्रोथ ऑफ द स्टेट एंड वेलफेयर ऑफ इट्स पीपुल थैंक यू वन एंड ऑल सिटीजन्स का फर्ज बनता है

ఈ రోజు పట్టణంలో అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తూ దానిలో భాగంగా ర్యాలీ తీయడం జరిగింది ఈరోజు వాళ్ళు డ్రగ్డే కాబట్టి డ్రగ్ అబ్యూజర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో డ్రగ్ మా అనిపించే ఉద్దేశంతో అవేర్నెస్ కల్పించడానికి పిల్లలతో ర్యాలీ తీయడం జరిగింది అదే విధంగా గత గడిచిన మూడు నెలల్లో కూడా మన బైసా పట్టణ పోలీస్ స్టేషన్లో మూడు కేసులు నమోదు చేసి ఇద్దరి దగ్గర రెండున్నర కిలోల గాంజా తొమ్మిది మందిని అరెస్ట్ చేసి పంపించడం జరిగింది వాళ్ళందరి మీద కూడా సర్వేలెన్స్ అనేది నడుస్తుంది మళ్ళీ ఫర్దర్గా అలాంటి యాక్టివిటీ చేస్తే మీడియా కూడా నమోదు చేసి వాళ్ళ పైన కఠిన చర్యలు తీసుకుంటాం అదేవిధంగా తెలంగాణ గవర్నమెంట్ టీఎస్ నాఫ్ తెలంగాణ స్టేట్ నార్కోటిక్స్ యాంటీ క్లూరో ఏదైతే ఉందో దానికి దాని ఆదేశాల మేరకు తెలంగాణలో మనకు కొత్తగా తెలంగాణ గవర్నమెంట్ నార్కోటిక్స్ డ్రగ్స్కి సంబంధించి పోలీస్ స్టేషన్స్ కూడా ఎస్టాబ్లిష్ చేస్తుంది ఈ డ్రగ్స్ అనేది ఒక వ్యక్తికి సంబంధించిన ప్రాబ్లం కాదు ఆ వ్యక్తి నుంచి ఆ కుటుంబానికి నుంచి ఆ ఊరికి ఊరు నుంచి దేశానికి మొత్తం వ్యవస్థనే నిర్వీర్యం చేసేటటువంటి ఈ డ్రగ్స్ కాబట్టి దీన్ని అందరూ కూడా ఒక బాధ్యతగా అవేర్నెస్ కల్పిస్తూ వాళ్ళందరికీ కూడా డీ అడిక్షన్ చేయించాల్సిన బాధ్యత అందరి మీద ఉంది కాబట్టి అందరూ దీంట్లో పాల్గొంచుకొని మన దేశం డ్రగ్స్ బారిన పడకుండా అందరూ పాల్పంచుకుంటారని భావిస్తూ థ్యాంక్ యూ 他讲：“呀你他讲，谁呀 Yeah, uh, this